దేవునికి స్తుతి కలుగును గాక. ఒక నరుడు ప్రార్థన, ఒక నరుడు యొక్క మొర దేవుడు విన్నాడు. యెహోషువ నిలబడి ప్రార్థించబట్టే కదా, యెహోషువ ధైర్యంగా దేవుని పని కొరకు నిలబడబట్టే కదా. దేవుని బిడ్డ, మనం ఎక్కడ నిలబడతాట, మనం ఏ స్థలంలో నిలబడినా, నువ్వు పొలంలో నిలబడి ప్రార్థన చేయి, నీవు చేస్తున్న ఉద్యోగంలో స్థలంలో నిలబడి ఉండి ప్రార్థన చేయి, నువ్వు ఊర్లకు వెళ్ళి ప్రార్థన చేయి, ఏ స్థలంలో నువ్వు చదివినా అక్కడ నిలబడి నువ్వు ప్రార్థన చేయి. దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు, దేవుడు మన ప్రార్థనను వింటాడు. అందుకే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఒక నరుని యొక్క ప్రార్థన, యెహోషువ ప్రార్థన దేవుడు ఎందుకు విన్నాడు? కారణం ఏంటి తెలుసా? దేవుడు ఆయనతో ఉన్నాడు. ఉండడానికి బలమైన కారణం ఏంటంటే దేవుని పని కొరకు యెహోషువ నిలబడ్డాడు. నీవు కూడా దేవుని కొరకు ముందొచ్చి నిలబడితే, ముందొచ్చి నిలబడితే దేవుడు నిన్ను కూడా నిలబడినట్లుగా చేస్తాడు. దేవునికి స్తుతి కలుగును గాక.